హాయ్ అండి, welcome back to my channel RKS kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఉగాదికి స్పెషల్గా చేసుకునే భక్షాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అండ్ సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు పోసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ పోసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి స్టవ్ పైన పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆలోపు భక్షాలు చేయడానికి కావాల్సిన గోధుమ పిండి తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని వాటర్ పోసుకుంటూ మెల్లమెల్లగా చపాతీ పిండిలా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి చపాతీ ముద్ద సాఫ్ట్గా. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈలోపు మనకు పప్పు ఉడికిపోయింది చూడండి. పప్పు అనేది మెత్తగా ఉడకకుండా మనం చేత్తో ఇలా అంటే కొంచెం పలుకు అనేది ఉండాలి, అప్పుడే మనకి భక్షాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఉడికిన పప్పుని ఒక స్ట్రెయినర్ సహాయంతో వాటర్ని వడకట్టుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోండి. అప్పుడు దాని నుండి వాటర్ అంతా పోయిన తరువాతనే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్ స్వీట్ ఉంటుంది, ఎక్కువ కాదు తక్కువ కాకుండా ఉంటుంది. అలాగే 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి పొడి పొడిగా. ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పొడిపిండి వేసుకొని చపాతీ లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న చపాతీ పైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి, వాటర్ అంటించుకుంటూ. ఇలా ప్రిపేర్ చేసుకున్న భక్ష్యాన్ని వేడి వేడి పెనం పైన వేసుకొని నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి అన్ని సైడ్స్ని. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అన్నీ ఇలాగే మిగిలిన పిండిని కూడా చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన bhakshalu రెడీ. ఈ ఉగాది పండగకి మీరు ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.